హాయ్ అందరికీ, నా పేరు భ్రమరాంబ. నేను బిఏ చదువుకున్నాను. మాది ఒక చిన్న పల్లెటూరు, చీరాల దగ్గరలో. మేము ఇప్పుడు ఉండేది మాత్రం చెన్నైలో. మా పెళ్ళైన తర్వాత మేము చెన్నైలో కాపురం ఉంటున్నాం. మా వారికి జాబు. ఇంకా ఈ వ్లాగ్లో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఒక పల్లెటూరి వాతావరణంలో నేను ఎలా పెరిగానో నాకు చాలా బాగా తెలుసు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే సిటీ వాతావరణంలో సిటీకి వచ్చిన తర్వాత మేము ఎలా ఉంటున్నాము అన్నది కూడా ముఖ్యమే. పల్లెటూరులో ఏంటంటే పొద్దునే లేచి మన పనులన్నీ మనం చేసుకుంటాం. అంటే మన పక్కనున్న వాళ్ళతో పోటీ పడి వాళ్ళకంటే ముందే చేయాలి. ఎవరు ఎంత ముందుగా చేస్తే అంత గొప్పగా ఫీల్ అవుతాము. కానీ సిటీలో అంత ఈజీ కాదు అంత ముందే లెగవడం. మనం వచ్చిన కొత్తల్లో అనుకొని ఉండొచ్చు, ఇలా ఎలా ఉంటాం మనం, నార్మల్గానే పొద్దునే లెగ్స్ చేసుకోవడం పనులు అలవాటు కదా అని అనుకుంటాం. కానీ కొన్ని రోజులకి సిటీ వాతావరణానికి, సిటీ కల్చర్కి మనం అలవాటు పడిపోతాం. చిన్న చిన్నగా మనలో మార్పు వస్తుంది. ఆ మార్పు మనం గమనించుకొని మన కుటుంబానికి ఇంకా మన హెల్త్కి ఎలాంటి డిస్టర్బెన్సు రాకుండా మనల్ని మనము అటు పల్లెటూరుగా కాకుండా పూర్తిగా సిటీ కల్చర్ కాకుండా మధ్యలో మనం ఎలా ఉన్నతంగా ఉండాలి అనేదాన్ని చూసుకుందాం. నా మటుకు నాకు సిటీకి వచ్చిన కొత్తలో ఎదురైన సమస్యలు ఏంటి అంటే, మాకు మేము సిటీకి వచ్చే టయానికి మా పాపకి సెవెన్ మంత్స్ ఏజ్. ఆల్మోస్ట్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అందరికీ కొంచెం కష్టమే, నిద్ర ఉండదు, ప్లస్ పని చేసుకునే టైమింగ్స్ అవన్నీ డిస్టర్బ్గా ఉంటాయి. ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత నుంచి మాత్రం నేను ఒకటి గమనించాను, చిన్నగా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు లేదా మన అలవాట్లు కానీ హ్యాబిట్స్ కానీ అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ అని చెప్పను, కొన్ని అయితే ఖచ్చితంగా మారుతాయి. మనం మార్నింగ్ లేచే టైమింగ్స్ కావచ్చు, నైట్ పనుకునే టైమింగ్స్ కావచ్చు. మాకు ఒక one year one and half year back వరకు కూడా నాకు ఈ సమస్య ఉంది. ఏంటంటే నైట్ లేట్గా పడుకునే వాళ్ళం. అది ఏ కారణమైనా కానీ, మూవీస్ కానీ లేకపోతే ఇంట్లో పని కానీ మనం నిదానంగా చేసుకునేది కానీ, లేదా ఆఫ్టర్నూన్ పడుకొని ఈవినింగ్ పని అంతా లేట్ అయిపోయి నైట్ లేట్గా పడుకొని మార్నింగ్ లేట్గా లెగవడం, ఈ విధానం నేను సిటీలో ఎక్కువ చూశాను, విన్నాను కూడా. అదే ఇదిలో మేము కూడా ఉండిపోయాం. ఆ తర్వాత కొన్ని రోజులకి దాన్ని నేను సరి చేసుకోగలిగాను. అది ఎలా అంటే మనకి మనకి డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది అన్ని విషయాల్లో. మార్నింగ్ లేటుగా లేస్తాం, బ్రేక్ఫాస్ట్ లేటుగా తింటాం, లంచ్ రేట్ లేటుగా ప్రిపేర్ చేస్తాం, లేటుగా తింటాం, ఈవినింగ్ మళ్ళీ ఆఫ్టర్నూన్ అలాగే లేట్ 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 లేట్గానే ఉంటుంది. ఈ మనం కూడా కొంచెం లేజీగా అయిపోతాము. ఈ సమస్య నుంచి నేను చిన్న చిన్నగా బయటపడ్డాను. కానీ వీకెండ్స్లో మాత్రం తప్పించుకోలేము. వీక్ డేస్లో మా పాపకు స్కూల్ ఉన్నా లేకపోయినా మాత్రం ఆల్మోస్ట్ అన్నీ టైంకే అయిపోయేలాగా చూస్తాను. ఇక నేను మార్నింగ్ లేచే టయానికి కిచెన్ అంతా క్లీన్గా ఉంటుంది, ఎందుకంటే నైటే గిన్నెలు వాష్ చేసి పెట్టేస్తాను. ఆ తర్వాత పాలు కాచి టిఫిన్కి రెడీ చేస్తా. చట్నీ ఉంటే ఓకే, లేకపోతే చట్నీ రెడీ చేస్తా. దోశ పిండి ఒక రెండు రోజులకు వస్తుంది. అది అయిపోయిన తర్వాత ఇడ్లీ పిండి వేస్తాను. ఇడ్లీ పిండి రెండు రోజులకు వస్తుంది. మధ్యలో ఒకటి రెండు రోజులు ఉప్మా కానీ ఏదో ఒకటి పొంగల్ కానీ చేసేస్తాను. కానీ ఈ వ్లాగ్ తీసే రోజు మాత్రం నేను లంచ్కి వేరు వేరు కూరలు చేశాను, డిన్నర్లో కూడా వేరు వేరు కూరలు చేశాను. అదేంటో చూద్దాం. మేము సిటీలో ఉంటున్నప్పటికీ అనవసరమైన ఖర్చులు దేనికి పెట్టము. మన దగ్గర ఉన్నది కదా అని, లేదా మన చుట్టుపక్కల వాళ్ళని చూసి వాళ్ళలాగా మనం ఉండాలి అని కానీ ఏ రోజు మేము ఏ వస్తువు వాడము. మనకేది మాకేది అవసరమో మేము అదే అందులోనే హ్యాపీగా మాకు సరిపోయినంతలో మేము ఉంటాము. ఇక ఇంట్లో కాకరకాయలను ఆలు ఉంది, కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. అలాగే కాకరకాయ ఫ్రై చేశాను. ఇక పెరుగు ఎక్కువగా ఉంది. పెరుగు ఎందుకంటే చలికాలం కదా, పాలు పెరుగు కొంచెం ఖర్చు తక్కువగా ఉంటుంది కాబట్టి పెరుగు కొంచెం ఎక్కువగా ఉందని పెరుగు మజ్జిగ తాలింపు అంటాం, పెరుగు తాలింపు అంటారు, ఏదైనా అనొచ్చు. అవి రెండు చేశాను. ఇంకా రైస్ మాత్రం ఏ పూటకు ఆ పూట వండుతాను. ఆలు పెరుగు చారు, అదే మజ్జిగ చారు, ఇంకా రైస్ పెట్టాను లంచ్లోకి. లంచ్ అంతా పూర్తయిపోయేసరికి లంచ్ అదే లంచ్ వంట ప్రిపేర్ చేసే టైంకు ఇంట్లో పనులన్నీ చిన్న చిన్నగా చూసుకుంటూ లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఆ తర్వాత మీషో నుంచి ఇంకొక డ్రెస్ ఆర్డర్ పెట్టాను. మొన్న ఒకటి వైట్ కలర్లో షార్ట్లో చూపించాను కదా, దానికంటే ఈ బ్లూ కలర్ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. అది రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నా, ఇది ఉంచుకుందాం అనుకుంటున్నాను. ఆ డ్రెస్ వచ్చిన ఆనందంలో ఈవినింగ్ పనంతా లేట్ చేసేసానండి. అది కాక ఆఫ్టర్నూన్ మా పాపను పడుకోబెట్టి నాకు తెలియకుండానే నిద్రపోయాను. ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత ఇంకా డ్రెస్ చూసుకుంటూ ఒక గంట సేపు మురిసిపోతూ, ఏదన్నా డ్రెస్ వచ్చిందంటే అది నన్ను మనకి నచ్చిందంటే ఎంత హ్యాపీనెస్సో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇంకా అక్కడ టైం వేస్ట్ అయింది ఒక గంట. ఇంకా తర్వాత ఇలా కాదని స్పీడ్ స్పీడ్గా చకచకా వచ్చి ఫస్ట్ గిన్నెలన్నీ తోమేశాను. నేను గిన్నెలు రోజులో రెండు సార్లు తోముతాను. ఒకటి evening four to five o'clock టైంలో ఒకసారి తోముతాను, నైట్ పనుకోబోయేటప్పుడు ఒకసారి తోముతాను. ఇంకంతే, రోజులో రెండు సార్లు తోముతాను. క్లీన్గా ఉంచుతాను. నైట్ పడుకోబోయేటప్పుడు మాత్రం షింక్, ఎందుకంటే కాక్రోచ్లు అవి ఇవి రాకుండా. ఇకపోతే లంచ్లోకి గిన్నెలన్నీ తోమేశా కదా, గిన్నెలు తోమేటప్పుడే ఆలోచించాను ఏం చేద్దామని. ఈ ఒక్క పూటకే కదా ఏదో ఒకటి అనుకుందామా అన్న టైంలో మా వారు ఏం చేశారు, మధ్యాహ్నం అంటే వానలు పడుతున్నాయి ఒక ఫోర్ డేస్ నుంచి, పకోడీ తినాలా తి ఉంటే బాగుండేది అన్నట్టుగా అన్నారు. అందుకని పకోడీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. మరి పకోడీ ఒక్కటి చేస్తే కలుపుకోవడానికి ఉండాలి కదా, మజ్జిగ చారు పొద్దునకే అయిపోయినాయి, కాసులు ఉన్నాయి, అవి సరిపోదు కాబట్టి ఒక చిన్న టీ గ్లాసులో సొగానికి కొంచెం పప్పు వేసాను. కుక్కర్లో పెట్టలేదు, కొంచెమే కదా అని నార్మల్గా నానబెట్టి ఉంచాను. అంటులు తోమడానికంటే ముందే నానబెట్టి ఉంచాను, అది నానిపోయింది. పప్పు ఒక పక్కన వేసి రైస్ ముందే వండేసాను. పకోడీ వేయడానికంటే ముందే పెట్టేశాను. రైస్ ఉడికిన తర్వాత పకోడీ వేస్తున్నాను. పకోడీ కూడా వేసేసాను. అది కరెక్ట్గా నేను వేసిన పకోడీ ఆ రోజు నైట్కి మా ముగ్గురికి వచ్చింది. ముగ్గురు అంటే నేను, మా వారు, పాప. ఇంకా కొంచెం మిగిలింది.
సిటీలో ఏంటంటే అండి, మనం పల్లెటూరులోకి సిటీలోకి ఉన్న ఒకే ఒక పెద్ద మార్పు ఏంటంటే, నేను నాకు తెలిసినంత వరకు నాకు కావలసిన అంత వండుకుంటా. ఏదైనా సరే మితంగా మేము ఎంత తింటామో నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి నేను చేసుకుంటా. మనకి కంటికి ఎక్కువగా కనపడాలి అంటే మేము తినేదాన్ని బట్టే నేను వండుతాను. మీరేమంటారు?